ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను మీ చార్మి. సాయిబాబా, నేను ఒక నార్మల్ డిస్కషన్ పెడదాం అనుకుంటున్నాను దీని మీద. సింపుల్గా మాట్లాడుకుందాం. సాయిబాబా అనే ఒక దేవునికి సంబంధించి చాలామందే తప్పు పడతారు, ఇంక్లూడింగ్ మన హిందూ సాంప్రదాయంలో చాలామంది వ్యతిరేకిస్తూ కూడా ఉంటారు. వ్యతిరేకించాల్సిన అవసరం ఏంటి అని నేనైతే క్వశ్చన్ చేస్తాను. మీకు నచ్చకుండా నచ్చట్లేదు గుడికి వెళ్ళకండి, వదిలేసేయండి. కానీ అలా కాకుండా సోషల్ మీడియాలో ఆయన ఫకీరు అని, ఆయన ఒక ఆఫ్ఘనిస్తానీ దేవుడని అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఓన్లీ బ్రాహ్మణులు వైష్ణవులు ఎక్కువగా పూజిస్తాను అసలుకే కరెక్ట్ కాదు. మాధవిలత గారిని నాకు చాలా రెస్పెక్ట్, కానీ తాను సాయిబాబా మీద చేసిన కమెంట్స్కి ప్రజెంట్ అయితే సరూర్ నగర్లో సాయిబాబా భక్తులు కొంతమంది తనపై తనతో పాటు అంటే మాధవిలతతో పాటు సోషల్ మీడియాలో సాయిబాబా పైన వ్యతిరేకమైన ఏదైతే అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నా వాళ్ళందరి మీద కేసులు అయితే నమోదు చేశారు. మరి దానికి సంబంధించి కూడా నేను ఇప్పుడు చెప్తా, ఒకసారి వినండి. ఒకసారి నేను మీకు ఆడియో వినిపిస్తా, వినిపించే ప్రయత్నం చేస్తాను, ఒకసారి వినండి.
ఎక్కువగా పూజించేది బ్రాహ్మణులు, వైశ్యాసు. సాయిబాబాని ఎక్కువగా పూజించేది బ్రాహ్మణులు, వైశ్యాసు. యాక్చువల్లీ సాయిబాబా సినిమా చేసే వరకు మన సౌత్ పీపుల్కి సాయిబాబా మీద పెద్ద నాలెడ్జ్ కూడా లేదు. ఆ మరాఠోళ్ళు ఏదో పూజించుకునేటోళ్ళు. యాక్చువల్లీ ఇప్పటికీ కూడా మీరు షిరిడి వెళ్ళి చూస్తే అక్కడ వాళ్ళ బుక్స్లో రిజిస్టర్డ్గా చాలా నీట్గా రాసి ఉంటారు, is Afghan ముస్లిం అని చెప్పేసేసి అల్లా మాలిక్ అంటూ ఉంటారు. మన వాళ్ళు వెళ్ళిపోయి భజనలు చేసుకుంటూ ఉంటారు సిగ్గు శరం లేకుండా. ముస్లింలు చాలా ఆనెస్ట్గా ఒప్పుకుంటారు, మేమైతే పూజించము, మీరెందుకు పూజిస్తున్నారు, మీకు బుద్ధి ఉండాలి, మాకు బుద్ధి జ్ఞానం ఉంది కాబట్టి మేము ఫాలో అవ్వమని చెప్పారు. అదేంటో వింత విచిత్రంగా సాయిబాబా అందరికి కనిపిస్తాడు, సాయిబాబా కల్లోకి వస్తాడు, కృష్ణుడు రాడు, రాముడు రాడు, వెంకటేశ్వర స్వామి రాడు, శివుడు రాడు, అమ్మవారు రారు, ఎవ్వరు రారు, కనిపించరు. దేవుళ్ళు కాబట్టి కనిపించరు. మనుషులు, దయ్యాలు, భూతాలు, క్రియేటెడ్ క్యారెక్టర్లు కాబట్టి వర్చువల్గా అట్లా కనిపిస్తూ ఉంటారు.
ఓకే, అండ్ ఇంకా చాలా ఉందనుకోండి, almost one and half minute వరకు ఉంటుంది. సో అన్నీ సైడ్ పెడదాం. దేవుళ్ళకి సంబంధించి దేవతలే కనిపించరు, దయ్యాలు మానవులు కనిపిస్తారు, అదేవిధంగా క్రియేటెడ్ క్రియేచర్స్ కనిపిస్తారని చెప్పేసి అంటున్నారు కదా. ఒకటి, నమ్మకం వేరు, గుడ్డి నమ్మకం వేరు. ఎవరి నమ్మకం వాళ్ళది, నేను అస్సలు తప్పు పట్టను. ఇప్పుడు నేను ఒక దేవుణ్ణి పూజిస్తాను, ఆ దేవునికి సంబంధించి నేను ఆ దేవుణ్ణి ఎవరన్నా ఏమన్నా అన్నా కూడా ఒక పాయింట్లో నీ కర్మకి నువ్వు పోతావు రే అని చెప్పేసి వదిలేస్తా. ఎందుకంటే మనం ఒక దేవుని దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన విషయం అదే. ఇప్పుడు నేను కృష్ణుని నమ్ముకుంటాను, నేను ఒక్కటే నమ్ముతా, నీ కర్మ నీకు పక్కా వస్తుంది. ఏ నువ్వు చేసే పనులు నువ్వు ఎట్లన్నా చెయ్యు, ఆ కర్మ ఏదైతే ఉందో నా మీద వదిలే, నాకు చాలా గుడ్డిగా నమ్ముతా, ఏదేమైనా సరే నా దేవుడు నన్ను చూసుకుంటాడు. కానీ సాయిబాబా భక్తులకి ఏమైపోతుందంటే సబ్కా మాలిక్ ఏకే ఆయన నినాదం. అంటే క్రిస్టియన్స్ రావచ్చు, హిందూస్ రావచ్చు, ముస్లిమ్స్ రావచ్చు అని చెప్పేసి ఆయన నిదా నినాదం ఇస్తూ ఉంటారు. కానీ అక్కడ ముస్లిమ్స్ చాలామంది వస్తారు, రారని కాదు. ఇప్పుడు మాధవలత గారు ఏంటంటే చెప్పారు రారు అక్కడికని, కానీ వస్తారు అక్కడ చాలామంది ముస్లిమ్స్ వస్తారు. కానీ ఇప్పుడు ఒక పది మంది దగ్గరికి వెళ్ళి మీరు సాయిబాబా గుడికి వెళ్తారా, మీరు సాయిబాబాని నమ్ముతారంటే వాళ్ళు చిచిచి నేను నమ్మం, మా గాయనకి మాకేం సంబంధం, మాకు మా అల్లా ఉన్నారు అని చెప్పేసి అంటారు. అది అంటే ఒక వ్యక్తికి సంబంధించి ఆయన ఒక ఆఫ్ఘనిస్తాన్ దేవుడు అనడం కానీ ఒక ఆఫ్ఘనిస్తాన్ వ్యక్తి అనడం కానీ కరెక్ట్ కాదు అనేది నా ఒపీనియన్. ఎందుకంటే ఇంకోటి, బ్రాహ్మణులు వైష్ణవులు మాత్రమే పూజిస్తారు సాయిబాబా సినిమా వచ్చేంత వరకు. ఆ సినిమా అసలు సాయిబాబా అంటే ఎవరో తెలియదు అంటే నిజానికి దానికన్నా ముందు కూడా చాలామందికి తెలుసు. అండ్ చాలామంది సాయిబాబాని ఒక వాళ్ళ ఇష్టదైవంగా కూడా కొలుస్తూ ఉంటారు. ఇంట్లో పెద్ద పెద్ద విగ్రహాలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఒక వ్యక్తికి సంబంధించి ఒక వాళ్ళ యొక్క బిలీఫ్ని తప్పుపట్టకూడదు ఎప్పుడైనా కూడా. ఎందుకంటే రేపటి రోజు మనల్ని కూడా అనేవాళ్ళు మస్తు మంది వస్తారు. ఇప్పుడు ఒకటి ఇలా మీకు చూపిస్తుందంటే నాలుగు నా దిక్కు ఉన్నట్టు కదా. సో ఇప్పుడు మాధవిలత గారు అన్న కమెంట్స్ మాత్రం నాకే కొంచెం హర్టింగ్గా అనిపించినాయి. అండ్ ఇప్పుడు మీరు సాయిబాబాని పూజించాలనుకుంటే పూజించండి, పూజించడంలో ఎలాంటి తప్పు లేదు. కానీ పూజించే వాళ్ళని తిట్టాల్సిన అవసరం మనకు లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి సంబంధించి వాళ్ళ వాళ్ళ బిలీఫ్స్ ఉంటాయి. అసలు సినిమా రాకన్నా ముందు తెలియదు అంటే మేబీ తెలియకపోవచ్చు, నిజంగానే తెలియకపోవచ్చు, ఎవరికి తెలుసు. ఇప్పుడు ఒక సినిమా వల్ల పది మందికి జ్ఞానోదయం అయింది అంటే మంచిదే కదా. ఓం నమో వెంకటేశ్వర సినిమా రాకన్నా ముందు నార్త్ ఇండియన్స్ అసలు బాలాజీ అనే వెంకటేశ్వర స్వామికి సంబంధించి మన తిరుపతిలో ఉంటారు, ఆయన తిరుపతి అనేది ఒక కలియుగ ప్రత్యక్ష దైవమైన టెంపుల్ అని చెప్పేసి వాళ్ళకి తెలియదు. అప్పుడు తెలిసి వచ్చింది. ఏమైంది ఇప్పుడు? అప్పటి నుంచి నార్త్ ఇండియన్స్ అక్కడికి ఎక్కువ వస్తున్నారు, అది మంచిదే కదా. ఒక వ్యక్తికి సంబంధించి ఏమన్నా అవుతుందంటే మనం అనుకోవచ్చు, ఒక దేవుని గురించి కూడా ఇట్లా డిబేట్లు చేయడం అనేది అయితే కరెక్ట్ కాదని నా ఒపీనియన్. ఇంకో విషయం, సాయిబాబాకి సంబంధించి అప్పట్లో ఎప్పుడో కూడా సినిమాలు వచ్చినాయి. ఓన్లీ మన నాగార్జున చేసిన సినిమా ఒకటే కాదు, దానికన్నా ముందు కూడా ఎన్నో సినిమాలు వచ్చినాయి. బట్ అన్నింటికి సంబంధించి మనం ఎప్పుడూ కూడా ఇట్లా భూతద్దంలో పెట్టి చూడడం తప్ప మనం ఏమి చేయకపోతున్నాం. చేయకపోవడం వల్ల ఇట్లా అందరూ దాని మీద మాట్లాడుతూ ఉన్నారు. సాయిబాబాని నమ్ముకునే వాళ్ళు సాయిబాబాని నమ్ముకోర్రి, అమ్మవారిని నమ్ముకునే వాళ్ళు అమ్మవారిని నమ్ముకోండి. కానీ రేపటి రోజు ఏదైనా లొల్లు వచ్చినప్పుడు నువ్వు వెంకటేశ్వర స్వామి భక్తుడివి, నువ్వు మా గుడికి రాకు, ఈ ఈ పంచాయతీలు వద్దు. ఎందుకంటే హిందూ మతానికి సంబంధించి అన్ని దేవుళ్ళు ఒకటే. ఇప్పుడు సాయిబాబా నమ్మాలనుకునే వాళ్ళు నమ్మొచ్చు. అంతెందుకండి, చాలా ప్లా ప్లేసెస్లలో ఊరు దేవతల్ని నమ్మరు. ఎందుకంటే అరే ఊరు దేవత కదా, ఆమె అన్ని దగ్గరలో ఉండదు కదా అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. మరి వాటి మీద కూడా కూర్చొని డిబేట్ వేద్దామా? అక్కర్లేదు కదా. ఒకరి నమ్మకాన్ని తప్పుబట్టే అర్హత మనకు లేదు, ఉండదు కూడా. ఏ రేపటి రోజు ఏదేమైనా కూడా అందరూ ఏకం అవ్వాల్సింది హిందువుగా. నువ్వు ఆ దేవుని భక్తునివా, నేను ఈ దేవుని భక్తునివా అన్నట్టు కాదు. ఆ ఒక్క విషయం తెలుసుకుంటే మంచిది. ఇప్పుడైతే ప్రజెంట్ సరూర్ నగర్ పోలీస్ స్టేషన్కి అయితే ఇవాళ వెళ్ళడం జరిగింది. కేసు నమోదైంది. ఇన్వెస్టిగేషన్కి అయితే ఇవాళ రమ్మని చెప్పి ఎందుకు అన్నారు ఏంటి దానికి సంబంధించి కంప్లీట్గా డీటెయిల్స్ మాట్లాడేందుకు, తనతో పాటు ఎవరెవరైతే మతానికి సంబంధించి అతీతంగా మాట్లాడుతూ ఇప్పుడు సాయిబాబా దేవుడే కాదు, సాయిబాబా అసలు మనిషేగా, ఆయన ఒక మనిషి, ఆయన ఒక ఫకీరు అని మాట్లాడిన వాళ్ళందరిపైన కేసులు వేయడం జరిగింది. మరి మీరేమనుకుంటున్నారు? ఇలాంటి కమెంట్స్ చేయడం కరెక్టేనా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంటే కీప్ వాచింగ్ ManamTV.